ఓం. నా ప్రియమైన ఆత్మస్వరూపులారా, మనసు లోపల ఎప్పుడైనా ఈ ప్రశ్న మెదిలిందా? అయ్యో, నేను ఇంతగా ప్రయత్నిస్తున్నాను, ఇంత సాధన చేస్తున్నాను, అయినా సరే నేను కోరుకునే ఆ దివ్యమైన ప్రశాంతత, ఆ సమాధి స్థితి ఇంకా ఎంత దూరంలో ఉంది అనిపిస్తూ ఉంటుందా? మీ హృదయంలోని ఆ ఆర్తి, ఆ తపన నాకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో అలా అనిపించడం చాలా అంటే చాలా సహజం.
Neo ancient wisdom teluguకు ప్రేమపూర్వక స్వాగతం. మనం పతంజలి మహర్షి మనకు అందించిన నూట తొంభై ఐదు యోగ సూత్రాల పవిత్ర యాత్రలో కొనసాగుతున్నాం. ఈ మార్గంలో ఇది మన ఇరవై ఒకటవ అడుగు. ఈ ప్రశాంతమైన వాతావరణంలోకి మిమ్మల్ని మనఃపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఒక్కసారి నెమ్మదిగా శ్వాస పీల్చి వదలండి. ఇక్కడ అంతా ప్రశాంతంగా ఉంది.
గత సూత్రంలో మనం గుర్తుచేసుకుంటే మన ఆధ్యాత్మిక ప్రగతికి పునాదులైన శ్రద్ధ అంటే అచంచలమైన విశ్వాసం మరియు వీర్యం అంటే ఎప్పటికీ తరగని ఉత్సాహం గురించి తెలుసుకున్నాం. మరి ఇప్పుడు ఆ పునాదుల మీద నిలబడి మన ప్రయాణాన్ని వేగవంతం చేసే అసలైన రహస్యమేమిటో చూద్దాం. ఈరోజు మనం తెలుసుకోబోయే సూత్రం కేవలం కొన్ని పదాల సమాహారం కాదు. అది ఋషులు మనకు అందించిన ఒక అద్భుతమైన వరం. మనందరి మదిలో మెదిలే ఆ ప్రశ్నకు సమాధానం. ఆ శాంతి ఇంకెంత దూరం అన్న మన ఆర్తిని తీర్చే ఒక దివ్యమైన రహస్యమిది.
ఇప్పుడు ఆ సూత్రాన్ని శ్రద్ధగా విందాం. tivra samveganam ఆసన్నః. మరొక్కసారి, tivra samveganamasannaః. ఈ దివ్యమైన శబ్దతరంగాలను మీ హృదయం లోపలికి ప్రవహించనివ్వండి.
సరే, ఇప్పుడు ఈ సూత్రంలోనే ఒక్కో పదం యొక్క అర్థాన్ని చూద్దాం. మొదటి పదం tivra samveganam అంటే ఎవరి సాధన అయితే చాలా తీవ్రంగా ఆర్తితో ఒక పవిత్రమైన తపనతో ఉంటుందో అటువంటి వారికి అనే అర్థం. ఇక్కడ తీవ్రత అంటే కేవలం కష్టపడటం కాదు, ఇది ఒక పవిత్రమైన ఆర్తి, ఒక ప్యాషనేట్ అర్జెన్సీ.
ఇక రెండవ పదం ఆసన్నహ. ఆసన్నహ అంటే చాలా సమీపంలో ఉంది, ఎంతో దగ్గరగా ఉంది, దాదాపు వచ్చేసింది అని అర్థం. ఆహా, ఈ పదం ఎంత గొప్ప భరోసానిస్తుందో కదా! గమ్యమనేది ఎక్కడో లేదు, మనకు చాలా దగ్గర్లోనే ఉందని చెబుతోంది.
ఈ రెండు పదాలను కలిపితే ఈ సూత్రం యొక్క సరళమైన కాని అత్యంత శక్తివంతమైన అర్థం మనకు తెలుస్తుంది. తీవ్రమైన సాధన చేసేవారికి సమాధి సమీపంలో ఉంది. For those who practice with intense ardour, samadhi is near.
ఒక్క క్షణం మౌనంగా ఈ వాక్యాన్ని మననం చేసుకుందాం. అయితే ఈ తీవ్రమైన ఆర్తి అంటే ఏమిటి? ఇది కేవలం క్రమశిక్షణతో చేసే పని కాదు. ఇది భక్తి, అంటే సంపూర్ణమైన శరణాగతి. ఇది అభ్యాస, మధ్యలో ఆపకుండా పట్టుదలతో నిరంతరం చేసే సాధన. అన్నింటికన్నా ముఖ్యంగా ఇది ఈశ్వర ప్రణిధాన, భగవంతునికి మనస్ఫూర్తిగా మనల్ని మనం సమర్పించుకోవడం. మనలో ఉండే సందేహం, బద్ధకం, అస్థిరత వంటి అడ్డంకులను, అంటే అంతరాయాలను కాల్చివేసే శక్తివంతమైన అగ్నిలాంటిది ఈ తీవ్రత. ఒక్క క్షణం ఈ ప్రశాంతతను ఆస్వాదిద్దాం. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఒకటుంది. మన ప్రగతి వేగాన్ని నిర్ణయించేది బయటి సమయం కాదు, మన హృదయం లోపల ఉండే ఆర్తే. మీ తీవ్రమైన కోరికే మీ గమ్యాన్ని దగ్గర చేస్తోంది. ఆ తపన ఎంత బలంగా ఉంటే గమ్యం అంత సమీపంగా ఉంటుంది. అంటే మీ ప్రయాణ వేగానికి మీరే నిర్దేశకులు అన్నమాట. ఈ సూత్రం యొక్క భావాన్ని మనమొక చిన్న కథతో ఇంకా లోతుగా అర్థం చేసుకుందాం. ఊహించుకోండి, ఒక పెద్ద తిరునాళ్ల, అంతా జనసందోహం. ఆ రణగొణ ధ్వనుల మధ్యలో ఒక చిన్నారి తన తల్లి చెయ్యి వదిలేసి తప్పిపోయింది. ఆ చిన్నారికిప్పుడు భయంగా, ఆందోళనగా, ఒంటరిగా ఉంది. చుట్టూ ఉన్న ప్రపంచం మొత్తం ఒక పెద్ద గందరగోళంలా అనిపిస్తోంది. ఇది ఈ ప్రపంచంలో దారి తప్పిన మన జీవుని స్థితికి ఒక ప్రతీక.
అలా భయంతో ఏడుస్తూ చుట్టూ చూస్తున్న ఆ చిన్నారికి హఠాత్తుగా ఆ జనసమూహం అవతల తన తల్లి కనిపించింది. ఆ చీకటిలో, ఆ గందరగోళంలో ఒకే ఒక కాంతికిరణంలా, ఒకే ఒక ఆశలా తన అమ్మ ముఖం మెరిసింది.
ఆ క్షణంలో ఏమవుతుంది? ఒక్కసారి ఆలోచించండి. చుట్టూ ఉన్న శబ్దాలు, మనుషులు, మిఠాయి దుకాణాలు, ఆటవస్తువులు అన్నీ మాయమైపోతాయి. ఆ చిన్నారి ప్రపంచంలో ఇప్పుడు తన తల్లి తప్ప మరేదీ లేదు. తన సర్వస్వం, తన ఏకాగ్రత అంతా ఒకే ఒక లక్ష్యం వైపు. ఎలాగైనా అమ్మను చేరుకోవాలి. దారిలో ఎంతమంది అడ్డొచ్చినా తనని ఆపలేరు. ఇదే ఇదే తీవ్ర సంవేగం. ఆ దివ్యమైన, పవిత్రమైన ఆర్తి అంటే ఇదే.
ఆ ఏకాగ్రతతో, ఆ తీవ్రమైన కోరికతో పరిగెడుతున్న చిన్నారికి అమ్మకు తనకు మధ్య ఉన్న దూరం చాలా తక్కువగా అనిపిస్తోంది. అమ్మను కలుసుకోవడం ఖాయమనిపిస్తోంది. అలాగే మన ఆధ్యాత్మిక సాధనలో కూడా అలాంటి తీవ్రమైన ఆర్తి ఉన్నప్పుడు భగవంతునితో ఐక్యం అంటే సమాధి చాలా సమీపంగా, అంటే ఆసన్నహగా అనిపిస్తోంది. ఆ దివ్యమైన ఆలింగనం అనివార్యమవుతుంది. ఈ భావన మీ హృదయాన్ని తాకుతోందని నేను నమ్ముతున్నాను. ఈ చివరి ఆశీర్వాదం వరకు నాతోనే ఉండండి.
ఈ శక్తివంతమైన భావన మన అందరి లోపల ఉంది. అది మనకు అందుబాటులోనే ఉంది. మరి దానిని మన రోజువారీ జీవితంలోకి ఎలా తీసుకురావాలో ఇప్పుడు చూద్దాం.
ఈ తీవ్రమైన ఆర్తినే మనలో నింపుకోటానికి రెండు ప్రేమపూర్వకమైన పద్ధతులున్నాయి. మొదటిది ఉదయ అంకితం. ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే మీ ఆలోచనలను, మీ మాటలను, మీ చేతలను, ఆ రోజంతా మీరు చేయబోయే ప్రతి పనిని ఆ భగవంతునికి అంకితం చేస్తున్నట్లు స్పృహతో సంకల్పించుకోండి. మీ రోజంతా ఒక ప్రార్థనలా మారిపోతుంది. ఇక రెండవది ప్రేమపూర్వక మళ్లింపు. మనస్సు అటూ ఇటూ వెళ్తున్న ప్రతిసారీ తిరునాళ్లలోని చిన్నారి తన తల్లిమీద తప్ప మరెక్కడా దృష్టి పెట్టనట్లుగా మీ మనసును కూడా చాలా సున్నితంగా, ప్రేమతో మీ ఆధ్యాత్మిక ఆదర్శం వైపు మళ్లించండి. కోపంతో కాదు, ప్రేమతో.
అయితే ఈ పవిత్రమైన ఆర్తిలో కూడా కొన్ని స్థాయిలున్నాయట. కొందరిలో ఇది మృదువుగా, మరికొందరిలో మధ్యస్థంగా, ఇంకొందరిలో అత్యంత తీవ్రంగా ఉంటుంది. మన తరువాతి సూత్రంలో పతంజలి మహర్షి ఈ స్థాయిలను మనలో మనం ఎలా గుర్తించాలో వివరిస్తారు. ఆ జ్ఞానం కోసం మనం కలిసి ఎదురుచూద్దాం.
ఈరోజు మనం ముగించే ముందు మీకోసం ఒక చిన్న ప్రశ్న. ఈరోజు, ఈ క్షణం మీలోని ఆ తీవ్రమైన ఆర్తిని, మీ సంపూర్ణ ఏకాగ్రతను దేనికి అర్పిస్తారు? మీ ప్రేమకా, మీ పనికా, లేక మీ లోపలున్న ఆ దివ్యత్వానికా? ఒక్క క్షణం ప్రశాంతంగా ఆలోచించండి. మన ఈ పవిత్ర యాత్రలో మీరు కూడా పాలు పంచుకోవాలంటే, ఈ ప్రయాణాన్ని మనం కలిసి కొనసాగించడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జ్ఞానజ్యోతి ఇతరుల జీవితాలలో కూడా వెలుగు నింపాలనిపిస్తే తప్పకుండా వారితో పంచుకోండి. ఈ పవిత్ర స్థలం మీ అంతర్గత శాంతి కోసం neo ancient wisdom telugu ప్రేమతో సృష్టించింది. మీ హృదయంలోని పవిత్రాగ్ని ప్రకాశవంతంగా జ్వలించి ఆ దివ్య ఐక్యత వైపు మీ మార్గాన్ని ప్రకాశవంతం చెయ్యాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం శాంతిః శాంతిః శాంతిః.